అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. రెండు రోజుల నుంచి చూస్తాను మనం అంతా ప్రతిరోజు ట్విస్ట్లు, జలకులు, దెబ్బ మీద దెబ్బ. ప్రతి ఒక్కరు పర్ఫార్మెన్స్ని మాత్రం ఎర్రగదీస్తూ ఉన్నారు. ఎవ్వరు ప్రెస్ ముందుకు వచ్చినా, ఎవరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినా అయ్యా ఇతనే కరెక్ట్, ఆ రైట్, ఈమె కరెక్ట్, లేదు లేదు అసలు ఇతను కరెక్ట్ అంటే ఎవ్వరు ప్రెస్ ముందుకు వస్తే వాళ్ళే కరెక్ట్ అనిపించేలాగా అనిపిస్తుంది. కానీ చేసుకునేది ఏంది, అందరూ కరెక్ట్ అనిపిస్తుంది. మరి అతను కరెక్ట్ అయితే ఈవిడ రాంగ్ అవ్వాలి, ఈవిడ రాంగ్ అయితే ఇతను రైట్ అవ్వాలి. మరి ఎవరు ముందుకు వస్తే వాళ్ళే అనిపిస్తూ ఉన్నారు. మొత్తం షాకులు. ఇంకా నిజ నిజాలు మొత్తం తెలియాల్సి ఉంది. కాకపోతే దీనికి కొద్ది మంది కావాలని ఎమోషన్స్ని రగిలిస్తూ ఈ అంశానికి కొంతమంది వ్యక్తుల్ని పెట్టి పార్టీల్ని, రంగుల్ని, జెండాల్ని, అజెండాల్ని పూసేసి మొత్తం విషయాన్ని మొత్తం పక్కదారి పట్టించేసి ఏదేదో చేయడానికి ముఖ్యంగా మీడియా వ్యవస్థలు ఎంత దుర్మార్గంగా, ఎంత కక్ష సాధింపులాగా అనిపిస్తుందంటే నాకు ఇది నిజంగా చెప్తాను నేను, నాకు ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు. నేను అసలు ఈ రాజకీయాలు, ఈ అంశాలని, వీటి గురించి అసలు ప్రస్తావించాలన్న ఇంట్రెస్ట్ నాకు లేనే లేదు ఇప్పుడు ప్రస్తుతం. ఎందుకంటే మనం అనుకున్న పార్టీ పవర్లోకి వచ్చింది కాబట్టి ఇంకా అవతల గురించి పెద్దగా ఫోకస్ చేయాల్సిన పని లేదు. సరదా కామెడీగా ఏమైనా చేస్తే చేయొచ్చు నేను కొన్ని రీల్స్ అవి ఇవి, కానీ ఇక పెద్దగా వాళ్ళని నాకు టార్గెట్ చేయడానికి నాకు అసలు అవకాశం లేదు ప్రస్తుతం. ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళనేమంటావు అసలు సచిన పావుని ఏం చంపుతావు ఇంకా అని అన్నట్టుగానే ఉంది నాకైతే. కానీ పగబట్టినట్టు నిజంగా అంటే ఒకవేళ జరిగింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్గా జరిగింది కాసేపు, VijayasaiReddy అనే వ్యక్తే ఈ శాంతి అనే అమ్మాయికి బాబును పుట్టించిండు, ప్రెగ్నెంట్ చేసి అక్రమ సంబంధం పెట్టుకొని ఆ అమ్మాయికి బాబు పుట్టిండు అనుకుందాం. అయితే మాత్రం ఇంత హైప్ అవసరమా? డిబేట్లు, ఛానళ్ళ డిస్కషన్స్, తర్వాత ఆగమాగం ఇక మళ్ళీ అంటారు ఏ మీ ఇంట్లో ఆడోళ్ళకు అట్లా VijayasaiReddy కడుపు చేస్తే మీరు ఊరుకుంటారా అని చెప్పనవచ్చు. బట్ ఈ అంటే ఇంతకుముందు గతంలో కూడా మనం ఇయ్యే కదా మనం విన్నాయి. పవన్ కళ్యాణ్ గారికి పెళ్ళి లేని అంటే మనం అవతల మనల్ని ఏమని కామెంట్ చేసి ఇంతకాలం మనల్ని, అదే మీ ఇంట్లో మీ చెల్లకో మీ అక్కకో ఇట్లా నందిని లాగా లేకపోతే లేకపోతే రేణు దేశాయ్ లాగా ఇట్లా డివోర్స్ ఇస్తే మీరు ఊరుకుంటారా అని చెప్పే కదా వాళ్ళు క్వశ్చన్ చేసింది. తిరిగి మళ్ళీ మనం కూడా అదే దూకుడుగా ప్రవర్తిస్తే పెద్ద తేడా పరివర్తన ఎక్కడుంది అసలు? ఈడ పరిపక్వత ఎవరిలో ఉంది అసలు? ఎవరిలో కనిపిస్తలేదు. పెద్ద తేడా ఏం కనపడలే వాళ్ళకి మనకి.
కాకపోతే కొంచెం రాజకీయాల్ని వీటిని దూరం పెట్టి ఆలోచిస్తే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, నిజంగా ట్రయాంగిల్ స్టోరీ అయితే నడుస్తుంది. ఆ ట్రయాంగిల్ ఆ థర్డ్ పర్సన్, ఆ పర్సన్ ఎవరనేది ఇక్కడ తెలియట్లా. ఇక్కడ భర్త పర్మిషన్ లేకుండా భార్యకు ప్రెగ్నెన్సీ వచ్చింది, భర్త పర్మిషన్ లేకుండా భార్య కొడుకుని కనేసింది, వాస్తవం ఇది. ఇక్కడ భర్త క్లియర్, భర్త ప్రమేయం లేదు అందులో, ఆ పుట్టిన పిల్లోడు నావోడు కాదు. ఇక్కడ భార్య క్లియర్, తొమ్మిది నెలలు బరాబర్ మోసింది, ఓ పిల్లోడికి జన్మనిచ్చింది. ఆ థర్డ్ పర్సన్ ఎవరనేది క్వశ్చన్. ఆ థర్డ్ పర్సన్ ఈ అమ్మాయి అంటుంది సుభాష్ రెడ్డి అని చెప్పింది. భర్త వచ్చి ఏమంటాడు, లేదు లేదు సుభాష్ రెడ్డి అని ఆ అమ్మాయి కావాలని చెప్తుంది. వాస్తవానికి నాతో చెప్పిన విషయం ఏంటంటే ఎవరైనా VijayasaiReddy అని చెప్పి ఆ అమ్మాయి నాతో చెప్పింది, మరి VijayasaiReddy అనేమో అని చెప్పి ఈ అమ్మాయి, ఏమి టైమింగ్ రా స్వామి, VijayasaiReddy అని చెప్పి ఇతను కన్ఫర్మ్ చేసేసినట్టుగా, అంటే కన్ఫర్మ్ కూడా కాదు, జస్ట్ ఆ అమ్మాయి నాతో చెప్పింది, మరి అది నిజమా కాదా, టెస్టులు చేయించిన దరిద్రం పోతుంది అన్న విధంగా అతను మాట్లాడుతాడు. అతను డైరెక్ట్గా చెప్పట్లా, VijayasaiReddy నా భార్య కడుపు చేసి భర్త పిల్లోని పుట్టించిండని చెప్పి భర్త అనట్లే డైరెక్ట్గా. జస్ట్ ఆ అమ్మాయి అవును ఆ పెద్ద ఆయనతోటే పోయినా, ఇప్పుడు ఏంది నీ బాధ అని. అదేది అట్లెట్లా చేస్తావు అంటే మీ అందరికీ తెలిసిందే విషయం మొత్తం. ఆ అమ్మాయి రెండు మూడు స్టోరీలు చెప్పింది. ఏంది, నేను సుభాష్తో కలిసి కన్నానని ఒక మాట, సుభాష్ నేను పెళ్లి చేసుకున్నామని ఇంకో మాట, మా ఆయనకు నాకు డివోర్స్ అయిపోయినాయి అని ఒక మాట, ఎప్పుడు రెండు వేల పదహారులోనో సంథింగ్ డివోర్స్ అయిపోయినాయి అని చెప్పి అన్నది అమ్మాయి. అంటే ఈ అమ్మాయి చెప్పిన దాని ప్రకారం చూస్తే ఈ అమ్మాయి కరెక్టే. వీళ్ళ మధ్యలో డిస్ప్యూట్స్ వచ్చినాయి, ఆ వివాదాల వల్లనే, ఆ మనస్పార్థల వల్లనే ఈ అమ్మాయికి అతని మీద ఉన్న ఇంప్రెషన్, భర్త మీద ప్రేమ లేకపోవడం, తర్వాత వేరే ఏ మనిషి ప్రేమ చూపిస్తే ఆ మనిషికి దగ్గర అవ్వడం, అతనితో ఆవిడ బాబుని కనింది అనుకుందాం. నాకు తెలిసినంతవరకు అది పెద్ద నిందించాల్సి ఊరేసే అంత, లేకపోతే మీడియాలో ఇంత ఊదరగొట్టే అంత పెద్ద ఇష్యూ అయితే, నేషనల్ ఇష్యూ అయితే కాదు ఇది. ఆమెకు భర్త నచ్చలేదు, భర్తతో ఆమెకు కొన్ని డిస్ప్యూట్స్, అది అందరికీ తెలుసు. మనస్పర్ధాలు వచ్చినాయా, లేకపోతే వాళ్ళ మధ్యలో ఈగో ప్రాబ్లం, లేకపోతే ఇంకేదో ప్రాబ్లం, లేకపోతే ఇంకేదో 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 మనకు తెలియదు కదా. కాపురాలు చేసేది వాళ్ళిద్దరు నాలుగు గోడల మధ్యలో, అక్కడ ఏమొచ్చింది ఏమొచ్చి వచ్చింది అనేది ఎవరికి తెలియదు, ఎవరు చూడలే, నేను చూడలే, మీరు చూడలే, ఎవరు చూడలే. ఈ అమ్మాయి ఏమన్నది, నాకు అతను నచ్చలేదు కాబట్టి నా లైఫ్ నేను చూసుకున్నా, ఇంకొక వ్యక్తి సుభాష్ అనే వ్యక్తికి ఆల్రెడీ పెళ్ళయింది, డివోర్స్ తీసుకొని ఉన్నాడు, కాబట్టి నేను ఆయనతో మూవ్ ఆన్ అవుతున్నా, మేము అఫీషియల్ కూడా పెళ్లి చేసుకున్నాం అన్న విధంగా ఏమో చెప్పుకొచ్చింది. సో ఈ వేలో ఆమె మాట్లాడింది కరెక్టే. ఎట్ ఏ టైం అమెరికా నుంచి తిరిగి వచ్చిన భర్త, నా భార్యకి నేను డివోర్స్ ఇవ్వలేదు, నా భార్యతో నాకు ఎలాంటి తగాదాలు పెద్దగా జరగలేదు. జస్ట్ నా భార్యని బాగా చూసుకోవడం కోసం, నా భార్య బాగుండాలని, నా పిల్లలు బాగుండాలని, ఎందుకంటే ట్విన్ బేబీస్ లేడీస్ నాకు గర్ల్స్ కాబట్టి వాళ్ళని బాగా చూసుకోవాలని చెప్పి నేను అమెరికా వెళ్ళిపోయి జాబ్ చేసి బాగా సంపాదించుకొని వెల్ సెటిల్ అయ్యి నేను తిరిగి వచ్చేసరికి నా భార్య ఈ తతంగం చేసిందని చెప్పి ఇతను మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇతని వేలో ఈయనకు జరిగింది నిజంగా నష్టం, నిజంగా పరువు పోయే పని కాదని ఎవరు అనరు. కష్టపడి భార్య పిల్లల్ని బాగా చూసుకుందాం అనుకుంటే తిరిగి వచ్చేసరికి భార్య ఇంకొకరితో కడుపు చేసుకొని పిల్లని కన్నదంటే నిజంగా ఏ భర్త కూడా తట్టుకోలేడు అది. ఒకవేళ ఈయనకు నిజంగా ఈయన చెప్పిన వే ప్రకారం చూసుకుంటే ఇతని వైపు ఏ తప్పు లేదు, ఇతను నిజంగా అమ్మాయిని హింసించలేదు, నిజంగా అమ్మాయిని టార్చర్ చేయలేదు, సెక్సువల్ కానీ లేకపోతే మెసేజెస్ కానీ స్క్రీన్ షాట్లు అంటుంది, అదంటుంది ఇది అంటుంది, ఏదైతే చూపట్లేదు ఇప్పటిదాకా కానీ చెప్తాను ఈ అమ్మాయి. అలాంటి ఏవి చేయకుండా ఉంటే మాత్రం ఇతనికి జరిగింది అన్యాయమే. కానీ ఆ అన్యాయాన్ని ఇలా మీడియా ముందు తీసుకొచ్చి ఏమని మాట్లాడుతాడు అతను, అసలు ఇదంతా దేనికి? సరే నీ భార్య వేరే తొందర పోయింది అనుకుందాం, నీ భార్యకు నీకు పడట్లేదు. ఇప్పుడు అతని నోటి వెంట అతను మాట చెప్పిండు, ఏమన్నాడంటే నా భార్య తిరిగి వచ్చినా నాకు అక్కర్లేదండి, ఇక్కడ నుంచి నా భార్య నేను పెళ్లి కూడా చేసుకున్నా, నాకు వద్దు అసలు, నేను డివోర్స్ చేయడానికి నేను రెడీ, నాకు పుట్టిన ఇద్దరు పిల్ల ఇద్దరు పాపాలు చాలు, వాళ్ళని పోషించుకుంటా. కానీ నా పర్మిషన్ లేకుండా కన్నా ఈ మూడో పిల్లోడు ఉన్నాడు కదా, వాడు రేపు పొద్దున నాకు ఆస్తిలో వాటా కావాలని చెప్పి వాడు నా దగ్గరకు వస్తే అప్పుడు నేనేం చేయాలా అని చెప్పి ఇతను క్వశ్చన్ చేసిండు. చేసినప్పుడు ఆవిడే మీడియా ముందుకు వచ్చి చెప్పింది, ఏమన్నది, ఇతను నా భర్తకు పుట్టలేదు, ఇతను సుభాష్తోనే పుట్టిండు అని చెప్పి ఈవిడ చెప్పింది. సుభాష్తోనే కన్నానని కూడా మీడియా ముందు చెప్పింది. చెప్పిన తర్వాత ఈ పిల్లోడైతే నా వాస్తి నా ఆస్తి నాకు ఇత్తవా అయ్యావా నానా అని చెప్పి అసలు ఈయన పేరేం పేరు మదన్ మోహన్ దగ్గరికి వచ్చే అవకాశం లేదు అసలు. ఆవిడ చేతులారా ఆవిడ నాశనం చేసుకుంది ఆ అవకాశాన్ని. మీడియా ముందుకు వచ్చి థర్డ్ పర్సన్ పేరు చెప్పకుండా, సరే వాడు ఎవడు సుభాష్ అనే పేరు ఎవరితో చెప్పింది అనుకుందాం, ఆడిని మెన్షన్ చేసింది కాబట్టి ఇంకా ఇతనితో సంబంధం లేదు ఆ పిల్లోడికి. కాబట్టి ఆయన మీడియా ముందే చెప్పింది కదా అని చెప్పి ఇతను సైలెంట్గా ఉండొచ్చు. కానీ అయినా ఇతను సైలెంట్గా ఉండకుండా ఏమంటాడు, నా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు కదా, ఆడబిడ్డలు రేపు పొద్దున అడుగుతారు, ఎందుకంటే తండ్రి నేను కాకపోయినా తల్లి మాత్రం ఒకతే కదా, ఒకదానికే పుట్టిల్లు కదా ఈ ముగ్గురు కూడా, వీళ్ళిద్దరికీ నేను కారణమైతే ఆ పిల్లోడికి ఇంకొకటి కారణం. మరి అలాంటప్పుడు తల్లి మీద ప్రేమతోటి పిల్లలు రేపు పొద్దున నాన్న నాన్న మరి అమ్మ తమ్ముడికి నువ్వు ఎందుకు ఆస్తులు వాటా ఇవ్వట్లేదు అని చెప్పి ఆ పిల్లలు అడిగినప్పుడు నేను సమాధానం చెప్పాలి కదా, మీ అమ్మ ఓ పలానా వ్యక్తితో కనింది, వాడు ఇస్తాడు వాటా, నేను ఇవ్వను అని చెప్పి నేను నా పిల్లలకి చెప్పుకోవాలి కదా, పరువు పోకుండా నా పిల్లల్ని నేను కాపాడుకోవాలి కదా అని ఒక రీజన్ చెప్తా ఉన్నాడు. రీజన్ చెప్తూ ఆల్రెడీ వాళ్ళ మధ్యలో ఆర్గ్యుమెంట్స్ నడిచినాయి. ఆవిడ చెప్పనంటే చెప్పను, ఏం పిక్కుంటో పిక్కోపో అనింది. కాబట్టి ఆయన మీడియా ముందుకు వచ్చిండు, VijayasaiReddy అనే పేరుని ఎరగా వేసిండు అనేది అయితే నాకు అర్థమవుతుంది వాస్తవానికి.
ఎందుకంటే ఆ అమ్మాయి VijayasaiReddy తోటే నేను అనినా అని చెప్పినా అది బయటకు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు ఆయనకు. ఫస్ట్ ఒకవేళ నిజంగా VijayasaiReddy కారణం అనుకో, VijayasaiReddy ఆ పిల్లోని బాగా ఇతరికంటే బాగా చూసుకోగలుగుతాడు డబ్బు విషయంలో, ఎక్కడ ఏ పరపతి అయినా ఏది ఉపయోగించినా ఆ పిల్లోడు జన్మ జీవితం బాగుంటుంది, నో డౌట్ VijayasaiReddy కారణమైతే. విజయసాయిరెడ్డికి భర్త ఏంది అది, పిల్లలు లేరు, అబ్బాయి లేడు, ఒక అమ్మాయిని అడాప్ట్ చేసుకున్నారు వాళ్ళు, వారసులు లేరు కాబట్టి నాతో కావాలని కన్నడైనా అని చెప్పి ఈమె చెప్పింది అని చెప్పి ఇతను చెప్పిండు. మరి అది అదే నిజమైతే నువ్వు అసలు మీడియా ముందుకు రావాల్సిన అవసరం లేదు. సర్లే సార్తోటి కన్నది కదా, ఇక వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నాకెందుకు, నాకు కా నేను పుట్టించిన ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని బాగా చూసుకుంటే చాలని చెప్పి ఇతను ఆగొచ్చు. కానీ కావాలని బయటకు వచ్చి ఆవిడ పరువు తీయాలనా లేకపోతే విజయసాయిరెడ్డిని బ్లేమ్ చేయడం అనేది అది ఇతని ముఖ్య ఉద్దేశం అయితే కాదు నాకు తెలిసినంతవరకు. ఏంటంటే భార్య చేసిన ఈ పనిని జీర్ణించుకోలేక ఇతను భార్య చేసిన తప్పుడు పని అంటే ఇతని దృష్టిలో అది తప్పుడు పనా ఒప్పుడు పనా, నేను అడుగుతా అంటే కూడా సమాధానం చెప్పకుండా రెక్లెస్ ఆన్సర్ ఇస్తూ ఉంది అని చెప్పి అతను భావించి ఆ VijayasaiReddy పేరు ఇప్పుడు స్క్రీన్ ముందు వేసిండు. కాబట్టి ఇప్పుడు VijayasaiReddy ఫోర్సు ఈ అమ్మాయి వైపు వస్తుంది. ఏమని, ఏమే నేను నీ నీ పక్కన పడుకొని నీకు పిల్లోడిని పుట్టించిన నేను, నా ఇజ్జత్ ఇస్తాడు మీ ఆయన, అసలు ఆ పిల్లోడికి తండ్రి ఎవరో కరెక్ట్గా రో మీడియా ముందుకు వచ్చి చెప్పు, లేకపోతే నా ఇజ్జత్ పోయేటట్టు ఉందని చెప్పి VijayasaiReddy ఈ అమ్మాయిని ఫోర్స్ చేస్తే అప్పుడు నిజం బయటకు వస్తుంది అని చెప్పి ఇతని ప్రయత్నం అనేది చేస్తున్నాడని నాకు అనిపిస్తుంది పర్సనల్గా. ఎందుకంటే ఇతను చేయాల్సిన ప్రయత్నం చేసిండు, ఇతను తిట్టిండు, బ్రతిమలాడిండు, బెదిరించిండు, బుజ్జగించిండు, అన్నీ చేస్తుంటాడు. అయినా ఆ అమ్మాయి నేను చెప్పనంటే చెప్పను, ఏం ఎక్కువ ఎక్కువ అన్నది. కాబట్టి ఏం చేసిండు అతను, VijayasaiReddy అనే పెద్ద పబ్లిక్ ఫిగర్ని తీసుకొచ్చిండు ఇందులోకి. ఇప్పుడు VijayasaiReddy ఫోర్స్ చేస్తే సచ్చినట్టు అమ్మాయి సమాధానం చెప్పాలా, చెప్తుంది కూడా అని ఇతను ఆ అమ్మాయి చెప్తే చెప్పుండొచ్చు. VijayasaiReddy అంటే వీడు సైలెంట్గా ఉంటాడేమో, ఎందుకంటే అబ్బో అంత పెద్ద వ్యక్తితోటి అన్నది కాబట్టి ఇక నేను బయటకు వచ్చి చెప్పినా నా పరువే పోయేటట్టుంది, జనాలు కూడా నమ్మేటట్లేరు, VijayasaiReddy కూడా ఎట్లా రియాక్ట్ అవుతాడో తెలియదు, మీడియా ముందుకు వచ్చి చెప్తే మళ్ళీ నాకు అనవసరంగా నేను బ్లేమ్ అవ్వాల్సి వస్తుంది, నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి ఇతను ఆలోచించుకొని భలే వేసిండు. అబ్బా చీకట్ల బాణం మాత్రం చీకట్లోనే వేసిండు, కానీ అది భలే గుచ్చుకొని గుచ్చుకుంది. ఎట్లా అంటే గుండెలో దిగిపోయింది మొత్తం, అవతలకి ఇవతలకి వెళ్ళేటట్టు గుద్దిండు బాణం మాత్రం అట్లా గుంజి వదిలిపెట్టిండు. అసలు హైలైట్ అది. VijayasaiReddy అని డైరెక్ట్ చెప్పకుండా నా భార్య ఇలా చెప్పింది VijayasaiReddy కారణం అని చెప్పి అలా వేసేసిండు అన్నమాట గాల్లో. అది ఎవరికి తగలను వాళ్ళ తగులుతుంది. ఇప్పుడు VijayasaiReddy ఏం చేయాలా, సచ్చినట్టు ఆ అమ్మాయిని VijayasaiReddy తలుచుకుంటే కొద్దిసేపట్లో చెప్పేస్తుంది అమ్మాయి. అట్లా చెప్పిస్తే ఇతను కూడా ఓకే ఇగో వాడట కారణం కాబట్టి నేను సాటిస్ఫైడ్, నా ఈగో సాటిస్ఫైడ్, నా పిల్లని తప్పు చేసిందని జనాలందరికీ తెలిసింది, సో నేను మంచోన్నని అర్థమైపోయింది కాబట్టి ఇక నా లైఫ్ని నేను లీడ్ చేసుకుంటా అని చెప్పి ఇతని పని ఇతను చేసుకుంటాడు. ఇప్పుడు అతను మాత్రం చేసేది ఏం లేదు. ఇప్పుడు VijayasaiReddy ఆయన అఫీషియల్గా నేనే తండ్రి అన్నా భర్త చేసేది ఏం లేదు. లేదు సుభాషే నిజమైన భర్త అని చెప్పి ఈ అమ్మాయి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి లేకపోతే VijayasaiReddy నోట చెప్పించినా ఈ ఇతను చేసేది ఏం లేదు.
కాకపోతే అసలు ఏం చెప్తుంది, ఎట్లా రావాలా, నిజాన్ని ఎట్లా రాబట్టాలా అని ఇతనిలో ఉన్న కసితోటి VijayasaiReddy ని బయటికి వేసింది అనేది నాకు అనిపిస్తుంది ఎందుకో. అంతేగాని టు బి ఫ్రాంక్ మాట్లాడితే VijayasaiReddy వయసు నిజంగా అరవై ఎనిమిది సంవత్సరాలు, ఈ అమ్మాయి వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. అదేంది డెబ్బై సంవత్సరాల వాళ్ళు కూడా చేస్తారు కదా, పదమూడు సంవత్సరాల వాళ్ళు కూడా అరవై ఐదు సంవత్సరాల దాన్ని రేపు చేస్తాడు కదా, ఇది ఎందుకు సాధ్యమవదు? ఖచ్చితంగా సాధ్యమవుతుంది. అది కూడా ఒక నాలుగైదేళ్ల కిందట అంటే ఇంచుమించుగా VijayasaiReddy కి సిక్స్టీ ప్లస్ ఉంటాయి అంతే, కాబట్టి పెద్ద కష్టమేం కాదేమో అని కూడా అనే మేధావులు కూడా ఉంటారు. బట్ ఆ ఛాన్సులు కొద్దిగా తక్కువ. ఎందుకంటే VijayasaiReddy కి నిజంగా వారసత్వం కావాలనుకుంటే, నేను VijayasaiReddy సపోర్టర్ని కాదు కానీ చెప్తాను, నిజంగా VijayasaiReddy ఒక అఫేర్ పెట్టుకోవాలనుకుంటే ఈ అమ్మాయితోనే పెట్టుకోవాలని రూల్ లేదు. ఫస్ట్ థింగ్, ఒకవేళ పెట్టుకున్న సీక్రెట్గా సేఫ్టీలు యూజ్ చేస్తూ మెయింటైన్ చేసుకుంటాడు. ఒకవేళ పిల్లోని కనదలుచుకుంటే భర్త అమెరికాలో ఉన్నాడు, ఈవిడ చూస్తే గవర్నమెంట్ ఎంప్లాయ్, వాడేమో చదువుకొని ఏదో అతను కూడా ఏదో పెద్ద జాబ్ ఆయన కూడా ఆయన కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకుంటా. అలాంటి ఫ్యామిలీని కెలికి వాళ్ళ చేత నేను పుత్రుడిని పొందాలని చెప్పి ఆయన అనుకుంటాడు అసలు? నిజంగా డబ్బుకో లేకపోతే ఫైనాన్షియల్గా పాపం ఇబ్బంది పడే ఆడవాళ్ళు చాలామంది ఉంటారు, మంచి అమ్మాయిలు ఆడ అందమైన వాళ్ళు చాలామంది ఉంటారు. VijayasaiReddy లాంటి ఒక పబ్లిక్ ఫిగర్ పోయి అడిగితే, ఒక పొలిటీషియన్, సారీ నీ అమ్మ పబ్లిక్ ఫిగర్ అంటే కూడా నచ్చను, నా యాక్సెప్ట్ చేయరు కొంతమంది, ఎందుకులే నాకు దూల. సరే, ఒక పొలిటీషియన్, ఒక వెల్ నోన్ పొలిటీషియన్ ఆడెళ్ళి నీకు ఒక కోటి రూపాయలు ఇస్తా తల్లి, నీ ఫ్యామిలీ బాగుంటుంది, నీ జీవితం బాగుంటుంది, నాకు ఒక పుత్రుని కనివ్వు, లేకపోతే నాతో అఫేర్ పెట్టుకో, లైఫ్ లాంగ్ ఇట్లా నాతో మెయింటైన్, నువ్వు నన్ను కలుస్తూ ఉండు, నీ భర్తతో కూడా ఉండు, లేకపోతే నువ్వు పెళ్లి చేసుకుని నాతో ఉండిపో అన్నా కూడా ఉండేవాళ్ళు చాలామంది సెలబ్రిటీలు ఉండరు, చాలామంది ఎందుకు లేరు? అరవై సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకునే దంపతులు లేరా? ఎంతమంది లేరు? మరి ఇట్లా VijayasaiReddy తలుచుకుంటే ఎవరైనా వస్తారు, దాంట్లో అనుమానం అక్కర్లేదు ఎవరికి. ఒక క్లీన్, అసలు ముందు వెనక అడగడానికి కూడా ఎవ్వడు లేని అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవచ్చు VijayasaiReddy తలుచుకుంటే. మరి ఇంత బ్యాక్గ్రౌండ్, ఇంత గవర్నమెంట్ ఎంప్లాయీనే పాడతాడా అసలు? మరీ అంత అమాయకుడు లేకపోతే మరీ అంత అనాలోచితంగా ప్రవర్తించి అమ్మాయికి కడుపు చేసిండని అయితే నేను అనుకోవట్లే, పర్సనల్గా నాకు అనిపించింది చెప్తాను అంతే. మీరు కూడా ఆలోచన చేయండి ఒకసారి, మీకు కూడా నిజాలు అర్థమవుతుంది. VijayasaiReddy పుత్రుని కనాలనుకుంటే ఎంతోమంది ఉంటారు అట్లా. ఏది డ్రాప్ ఇస్తే, అతను డ్రాప్ ఇస్తే ప్రెగ్నెన్సీ దాల్చి బిడ్డని ఇవ్వడానికి ఎంతోమంది ఉంటారు. అది ఎప్పుడో చేసేటోడు. అసలు నన్ను అడిగితే నిజంగా ఆడు వారసుడే కావాలనుకుంటే ఎప్పుడో వెనకటి చేసేటోడు. ఒకవేళ ఇప్పుడు చేయాలనుకున్నా ఈవెన్ చేయడు. బోల్డ్ అంతమంది ఉంటారు నాయన ఆ రోడ్ల వెంట, లేకపోతే ఇక అన్నీ చెప్పలేను నేను, కానీ చాలామంది ఉంటారు. అర్థమవుతుందా అనేది నా ఉద్దేశం. సరే, ఏదేమైనా కానీ భర్తకు జరిగింది మాత్రం పాపం కొద్దిగా అవమానం, కొంచెం ఆ ప్లేస్లో ఉంటే ఆ పెయిన్ అర్థమవుతుంది, అదైతే వాస్తవం. కానీ అట్లనే ఈ అమ్మాయిని కూడా అర్థం చేసుకోవాలి కదా. అదే మగోడు ఎవరితోటైనా పెళ్ళైన తర్వాత ఎంతమందితోనే అఫైర్ పెట్టుకోవచ్చు, తప్పులేదు. అదే అమ్మాయి ఈ పని చేస్తే అది అమ్మాయి ఆడది కదా అనేది మనమే. మొగోడు వాడు ఎంతమందినైనా చేస్తాడు అనేది మనమే. ఆడపిల్ల తప్పు చేస్తే అట్టట్ట చేస్తుంది అనేది మనమే. బంగారం లాంటి భర్త ఉన్నాక ఇది ఇట్లా తప్పు చేస్తుంది అనేది మనమే. ఆడ మొగోడు ఎంతమంది దగ్గరికైనా పోతాడు అనేది మనమే. మరి ఏమో ఎట్లా మరి ఆలోచించండి. Thank you. జై హింద్.